పెద్దలు సామెతలు ఉట్టిగా క్రియేట్ చేయలేదు. సో ఆ రో అక్కడ జరిగిన దాన్ని బట్టే సామెత క్రియేట్ చేస్తారు. అలానే ఒక సామెత ఉంది, మనిషికి ఒక మాట గొడ్డుకొక దెబ్బ అంటాం. అంటే గొడ్డుకు ఒక్కసారి కొట్టంగానే వెళ్ళిపోతుంది ముందుకు. కానీ మనిషికి ఎన్నిసార్లు మాటలు చెప్పినా ఎంతమంది చెప్పినా వినిపించుకోరు. ఈ చోత విని ఈ చోత వదిలేస్తారు, అంటే గాలికి వదిలేస్తారు. అలాంటిది ఇది కూడా. ఎందుకంటే నేను వీడియోస్ పెడుతుంటే స్ట్రాంగ్గా లేదు, ఏదో నార్మల్గా వీడియో చేసినట్టు ఉంది అనుకుంటున్నారు. ఇన్ని రోజులు రెస్పెక్ట్ ఇచ్చాం, ఒక మనిషికి మర్యాద ఇవ్వాలి, ఇవ్వకూడదు ఇవ్వకూడదు అని కాదు, ఇవ్వాలి. ఇస్తే అది మనిషికి అన్నప్పుడు మర్యాద ఇవ్వకుండా ఏది పడుతుంది అంటే మంచిది కాదు కదా. అలా ఇచ్చుకుంటూ పోయాను, ఈ గురించి చేయాల్సిన అవసరం లేదనిపించింది. సో లచ్చక్క టీవీ వాళ్ళ గురించి అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను, పిల్లలతో సింపతి వీడియోస్ చేయకుండా మీరు మీది ఎట్టాగో వస్తున్నారు కదా అలానే సావండి. పిల్లల్ని ఇన్వాల్వ్ చేయబాకండి. నేను ఒకటికి పదిసార్లు చెప్పాను వీడియోలో, ఒక మినిమం ఒక పదిసార్లు చెప్పుంటాను నేను వీడియోలో. అలానే ఇవాళ ఒక పోస్ట్ చేశారు, కొన ఊపిరితో మా అన్న అల్లాడిపోతున్నాడు పెట్టాను. అరే బెడ్ మీద చక్కగా కాళ్ళు కాళ్ళు ఇలా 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 ఊపుతా ఉన్నాడు కదా, పక్కనే బాగానే ఉన్నాడు కదా. అంటే జలుబు సర్దిగట్టు అయిందా అందుకనే మిషన్ పెట్టిర్రా అది అనుకోవచ్చు. అంటే పీకల దాకా తాగినవా, తాగి తిన్నావు, బాగా తిన్నావు అనమాట, అందుకనే అలా అయింది అనుకుంటున్నాను. చక్కగా ముందటి వీడియోలో మంచిగా హెయిర్ కట్ ఏమీ లేదు, అంతా ఎలా ఉన్నాడు పిచ్చోళ్ళలాగా అనిపించింది. ఆయన ఈ వీడియో ఎప్పుడు చేసిర్రు అప్పుడే చక్కగా సో షేవింగ్ గీవింగ్ గట్రా మంచిగా మంచి పాయింట్ షర్ట్ బాగానే, అదే నువ్వు వీడియో పెట్టినట్టు అదే షర్ట్ అంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వచ్చి మళ్ళీ డ్రామా వీడియో చేసినావు కదా నువ్వు. ఆయన ఆమె ఆమె ఓవరాక్టింగ్ నిన్న బిర్రు రా అన్న బిర్రు రా అన్న యాడ బుర్ర రావాల బైక్ మీద, ఇలా ఏ లాంగ్వేజ్ అమ్మా నీది అసలు. పాపం ఆ పాప పాపే అనుకుంటా నీ చేతిలో ఉంది, ఇద్దరు నాకు కన్ఫ్యూజ్ అబ్బాయి అబ్బాయి ఎవరో పాప ఇద్దరు సేమ్ ఉంటారు కదా కావాలన్నప్పుడు. పాప పడుకుంది కదా, ఇలా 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 తత్తకపోతే తీసుకొచ్చి బెడ్ మీద పోయి పడుకోబెట్టి రావచ్చు కదా, అప్పుడు నువ్వు ఏడవచ్చు కదా, చక్కగా వీడియోలు చేసుకోవచ్చు కదా ఏడుపు వీడియోలు. ఆయన ఈ కిట్టిగాడు గురించి మాట్లాడేసుకుంది. బాబు నిద్ర కళ్ళ మీద ఉన్నాడు, అది మీకు కాన సరే జ్వరం తగిలింది అనుకో, పిల్లలు అన్నప్పుడు ఈ సీజన్ కామన్గా వస్తూ ఉంటాయి జ్వరాలు, అవి పట్టించుకోకూడదు. మీకు పాప బాబుకు జ్వరం వస్తుంది, మీ అన్నయ్యకి బాగలేదు, కానీ వీడియో తీయడానికి నీకు టైం ఉంది. మా పెద్ద ఫ్యామిలీ కదా మీరు చెప్పుకుంటా అంటే చెప్పుకోండి, తగ్గిన తర్వాత చెప్పుకో. కానీ ఇలాంటి డ్రామా వీడియోస్ డబ్బుల కోసం కదా నువ్వు డ్రామా చే ఎంత మంచిగా ఇల్లు కట్టుకున్నావు నువ్వు, ఆ ఇల్లు కట్టుకుని ఇలాంటి వీడియోస్ ఏమైనా చేస్తారా? సరే అయిందనుకోండి, గ్రహచారం బాగలేదు అనుకోండి, అయిందనుకో, నువ్వు ఇన్నిసార్లు డ్రామా చేసినప్పుడు ఎవడైనా నమ్ముతాడా? అన్నం తినేవాడు ఎవడైనా నమ్ముతాడా? ఇంకా నా మీద ఏడిచినా చెప్తారు, ఏడిచినా డ్రామాలు అంటారు, అదంటారు, ఇది అంటారు అన్నారు కదా. నువ్వు చేసిన దాన్ని బట్టే మేము అంటాం. ఎన్ని రోజులు మీ మీద ఒక్క వీడియో తీయలేదు మేము, ఎందుకంటే అరే పాపంలే చక్కగా వీడియోస్ లాగ్స్ చేసుకుంటాడు, మంచి ఇల్లు కట్టుకుంటాడు, ఇప్పటికైనా మారిండేమో అని మేము అనుకుంటుండే.
లే కుక్కతోక ఎప్పుడు వంకరే, నీది ఎప్పుడు వంకరేనా అదే అనిపిస్తుంది అక్కడ. నేను ఆ ఏడు అసలు ఆమె అంటే సీరియల్ చూస్తున్నావు కదా, అదేం సీరియల్ కానీ, సో ఆ సీరియల్ చూస్తున్నావు కదా, చాబంతి సీరియల్ అనుకుంటా నాకు తెలిసి. ఆ సీరియల్ చూస్తున్నా, అది ఆపేయచ్చు కదా, అక్కడ క్లారిటీగా తీసుకుంది కదా. ఆమె సీరియల్ చూసుకుంటా కూర్చుంది, బాబుకు జ్వరం వస్తుంది, పాపను పడుకోబెట్టవచ్చు చక్కగా, ఆ బాబుని చూసుకోవచ్చు. ఆరు గంటలకు ఒకసారి సిరిపోయకుండా ఒక చేత కాదా? అంటే పిల్లల్ని అమ్మలు చూసుకోవాలి, నాన్నలు చూసుకోవాలి. మీ అన్నయ్య అక్కడ హాస్పిటల్లో ఉంటే ఎవరినో అంటే అటెండర్ ప్యూని పెట్టావా అంటే తన దగ్గర ఒకళ్ళు మనిషి ఉండడానికి. అక్కడ ఏ డ్రామా చేస్తున్నావు? అయినా నాకు తెలిసి ఏమైనా దావతుండు అనుకుంటా, గట్టిగా ఫ్రీగా వచ్చిందని పుణ్యానికి వస్తే పిన్నలు కూడా తాగే రకాలు మీరు. అందుకని చక్కగా తాగేసి ఏమో నాకే తెలిసి ఏమీ కాలేదు అనిపిస్తుంది, ఏమైనా నార్మల్గా అనుకుంటారు. సర్దిగట్టు అయిందే పాప, చిన్న పిల్లోడు కదా, ఇంకేడా అసలు మొన్ననే పుట్టిండు అందుకని అలా సో కాలు ఊపుతా ఉన్నాడు. అసలు ఎవడైనా అట్టు ఊపుతాడు? ఇంకా రేం ఐసీలో పెట్టారు, ఆయన చచ్చేపోయిండు అనలేదు. ఇంకా ఎప్పుడు కొనవి ఊపిరి దాకా తీసుకెళ్ళడమా, చావు దాకా తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తున్నారు మీరు. అంటే మీ డ్రామా ఏంట్రా? అరే ఆ టైటిల్ ఏందిరా? ఆయన వెనక ఈయన అది వీడియోనా, అది టైటిల్? నేను నవ్వి నవ్వి చచ్చిపోయాను అనుకోండి. మేము ఏడవట్లేదు, మేము మంచిగా ఉన్నామంటే టైటిల్స్ ఎందుకు అలా పెడతారు? అయినా మీరు హాస్పిటల్లో ఉన్నారు అనుకోండి. సో కామన్గా ఇప్పుడు రోగాలు వచ్చినాయి కోళ్ళకి, సో అది కామను, అందరు అందుకని భయపడి జంకి చాలా తినేవాళ్ళు తింటుర్రు, ధైర్యం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు మానేసి గమ్మున కూర్చుంటారు. మరి నువ్వు ఏం తిన్నావు? పీకల్లా తాగినావు, ఫ్రీగా వచ్చిందని తాగేసినావు, తాగొచ్చి హాయిగా అక్కడ కూర్చున్నాడు. అయినా నీకు అంతగనంగా కొన ఊపిరితో ఉంటే ఒక కాళ్ళు పైన, ఇది రెండు కాళ్ళు అనుకోండి, ఇది ఇలా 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 ఎందుకు ఊపుతున్నావు నువ్వు? ఎందుకు ఊపాలి అసలు? నువ్వు ఐసులో ఇలా అన్నావు అంటే మసాలా ఫుడ్స్ ఎక్కువ తిన్నంత మాత్రంగా కొన ఊపిరితో అయిపోతారా? అందరికీ గ్యాస్ ట్రబుల్ కామన్ ఈ జనరేషన్లో. అలానే అందరూ ఆయాసపడకుండా ఉన్నారా? అసలే దేగ్ దిమాగ్ గాళ్ళరా మీరు. అసలు కిట్టి గాడు ఒకటి మాట, నువ్వు ఏ రోజైతే పిల్లని ఇన్వాల్వ్ చేయేంత వరకు మీ మీద మేము వీడియోస్ ఇలానే చేస్తాం. ఇంకా నయ్యం, నేను ఇంకొక అక్క గురించి ఇస్తాను, నేను కొంచెం మర్యాదగా అంటున్నాను, ఎందుకంటే నేను అనను మీలాగా, నేను వరస్ట్ క్యాండిడేట్ ఏం కాదు. మీరు పనికి డబ్బులకు ఒక కక్కుర్తి పడేవాళ్ళు, నీ పెళ్ళమైనా నువ్వైనా మీ అన్న. కానీ మీరు ముగ్గురు చేసే ఈ తప్పుడు పనిలో ఏ అభవసుభ తెలియని పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వాడు పాపం పడుకుంటుండ్రా, ఓపిక లేనప్పుడు పడుకోబెట్టొచ్చు కదరా. నీకేం మాయరోగం, అది తింటున్నావు చక్కగా ఇల్లు కట్టుకుని సరదాగా హ్యాపీగా వంటలు వీడియో చేసుకో. ఇది ఒక ముచ్చట. నిన్న వంట ఛానల్ ఒక మా ఊరి వంటల ఛానల్ ఉంది కదా, దాంట్లో ఒక వీడియో పెట్టాడు, దానికి ఏడు వేలు వ్యూస్ వ్యూస్ రావట్లేదని ఇలాంటి దిక్కుమాలి వీడియో చేస్తున్నారు. సరే మసాలా గ్యాస్ ట్రబుల్ అందరికి కామన్, దానివల్ల ఏదో మెడిసిన్స్ వాడుకుంటున్నారు, అది అయిపోతుంది కదా. దానికోసం ఇంత హై డ్రామా. ఇంకా ఐసీయూలో పెట్టేశారు, చచ్చిపోయిండు, ఇంటికి తీసుకొస్తున్నాం అని అనలేదు, నెక్స్ట్ అదే అనుకుంటున్నాను. సో ఇది ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వార్నింగ్ అని కాదు, ఎప్పుడు తిడితే ఏం రాదు. అంటే అందరూ ఎగబడినా వాళ్ళు మారరు. మారే రకాలైతే ఎప్పుడూ మారుతారు కదా, ఇప్పుడు దాకా ఎందుకు మారకుండా ఉంటారు? ఇదనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అండ్ మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, సో నచ్చితే కంపల్సరీ కమెంట్ చేయండి.